నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ జూలై మాసం ప్రారంభం కాబోతోంది.
నమస్తే అండి.
సో జూలై మాసం ప్రారంభంతోటే రకరకాల గ్రహరీత్యా కూడా మార్పులు ఉన్నాయి.
అవును,
శని వక్రగతి అనేది జరగబోతోంది. సుమారు నాలుగున్నరల పా నాలుగున్నర నెలల పాటు శని వక్రగతి ఉండబోతోంది. అలాగే బుధుడు కూడా మారబోతున్నారు. సో ఇట్లా మేజర్ గ్రహ మార్పు ఉంది కాబట్టి మరి జూలై మాసం ఎలా ఉండబోతోంది, ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చేటటువంటి మంచి ఫలితాలు ఏమిటి ఇత్యాది విషయాలన్నీ ఒక్కసారి మీ ప్రిడిక్షన్స్ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నానండి. చెప్తారా?
తప్పకుండా. ఇక్కడ జూలైలోకి వచ్చేప్పటికి ఏంటంటే మనకి ముఖ్యంగా అతి మనకి జూన్లోనే ఇంచుమించుగా జూలై దాకా ఆగక్కల జూన్ ఇరవై తొమ్మిదికి వచ్చేప్పటికి అమ్మ
జూన్ ఇరవై తొమ్మిదికే
కుజుడు బుధుడు రాశి మారుతాడు.
బుధుడు మారుతున్నారు.
బుధుడు మారుతాడు.
ఓ అదే రోజు వక్రగతి కూడా శనిది ముప్పై తారీఖు.
శనిది ఇంచుమించు ముప్పయో తారీఖుగా వేసుకుంటాం.
అదే ఒక్క
అదే ఒక రోజు అటు ఇటుగా అనుకోండి, పోనీ కొంతమంది లెక్కలు ఒక ప్రకారం, కొంతమంది లెక్కలు ఒక ప్రకారంగా ఏదైనా ఒక రోజు అటు ఇటుగా శని కూడా వక్రగతిలోకి రావటం అనేది ఉంటుంది. అయితే కొంతవరకు మనకి ఏంటంటే అది అదృష్టమైన దురదృష్టమైన ఏంటంటే శని వెనక రాశిలోకి వెళ్ళడు.
చూపు మాత్రమేనా
అంటే నక్షత్రాల్లో దిగటం అనేది అయితే ఉంటుంది తప్ప పూర్తిగా మళ్ళీ వేరే రాశిలోకి వెళ్ళడు.
ఉంది తప్ప
కొన్ని కొన్నిసార్లు వేరే రాశిలోకి కూడా అంటే కింద రాశిలోకి వెళ్ళిపోవటం అనేది ఉంటుంది.
వెళ్ళిపోతారు.
కానీ ఇక్కడ మాత్రం ఎంత వక్రం ఉన్నా కూడా అదే రాశిలో ఉంటాడు. సో శత పూర్వభద్ర నుంచి శతభిష నక్షత్రం వరకే దిగుతాడు. సో ఇంకా అంతకు మించి మార్పు అయితే ఉండదు శని వరకు అది. తర్వాత ఇదే జూలైలో ఇంచుమించుగా రెండో వారానికి వచ్చేప్పటికి ఆల్మోస్ట్ ఆల్ మనకి కుజుడు మరి దీంట్లో వృషభంలోకి వచ్చేయటం, తర్వాత ఇదే కర్కాటకంలోకి మళ్ళీ రవి శుక్రులు యొక్క ప్రవేశం ఇవన్నీ ఉంటాయి. సో ఈ రకమైన ఏదైతే ఈ గ్రహస్థితి అనేది ఏదైతే ఉంటుందో అంటే రాసులతో పాటు ఇక్కడికి వచ్చేప్పటికి సామాజికంగా కూడా ఇబ్బంది ఏంటంటే కనుక యాక్చువల్గా ఇక్కడి నుంచి నెమ్మది నెమ్మదిగా తొలి అడుగులు పడతాయి. ఏంటి ప్రభుత్వం ఎదుర్కొనే సమస్యలకి అదే రాష్ట్ర కేంద్రాల్లో రెండిట్లో కూడా ఒక తొలి బీజం అనేది పడుతుంది.
ఇటు రాష్ట్రమా అండి కేంద్రమా
అంటే భవిష్యత్తులో జరగబోయే కొన్ని ఏమంటారు వ్యతిరేక పరిణామాలకి స్టార్ట్గా ఒక అంకురార్పణ అనేది జరుగుతుంది.
స్టార్ట్ కాబోతుంది,
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ వ్యక్తిగతంగా వచ్చేప్పటికి ఏంటంటే ముఖ్యంగా ఈ కుంభరాశి వాళ్ళు సింహరాశి వాళ్ళు కొద్దిగా ఎక్కువ అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటారు. సో ముఖ్యంగా ఇది పూర్వభాద్రలో వెనక్కి రావటం అనేది ఉంటుంది కాబట్టి ముఖ్యంగా ఈ కుంభరాశిలో కూడా పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు కొంత గడ్డు స్థితిని ఎదుర్కొనే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఎదురు
అయితే ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి అలాగో చెప్పుకుంటాం.
వివరంగా
దానికి పరిహారాలు కూడా ఉంటాయి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు.
రైట్.
ధనస్సు మకర రాశుల వారికి కూడా ఎలా ఉండబోతోందండి జూలై మాసం?
ధనుస్సు మకర రాశిలో ముఖ్యంగా ముందైతే మనం ధనుర్రాశి గురించి చెప్పుకుందాం. సో ఈ ధనుర్రాశి వాళ్ళైతే కనుక వ్యక్తిగత ఆరోగ్య విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ జూన్ రెండో వారం నుంచి ఇంచుమించుగా అష్టమంలోనే ఈ గ్రహాలు ఎక్కువగా ఉండటం అనేది ఉంది. ఆల్రెడీ ఇప్పటికే షష్టమంలో గురుడు ఉన్నాడు, రాశ్యాధిపతి. సో రాశ్యాధిపతి షష్టమంలో ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఆరోగ్య విషయాన్ని పక్కన పెడితే మిగతా విషయాలకు మంచిది, అంటే వ్యక్తిగత అభివృద్ధికి అలాంటి వాటికి మంచిది. కానీ ఆరో ఇంట్లో ఎప్పుడైతే రాశ్యాధిపతి ఉన్నాడో ఎంతో కొంత చిన్న చిన్న రోగాలు అయితే కనుక
పాపస్థానంలో ఉన్నా పర్వాలేదు, మంచిదేనా?
ఏంటండి
ఇప్పుడు ఆ గురువు పాపస్థానంలో ఉన్నట్టే కదా మరి ధనుసు రాశి వారికి.
అది, అంటే ఇక్కడ పాపస్థానం అనేప్పటికీ గోచారంలో ఆరో ఇంట్లో అనేది ఎక్కువ గ్రహాలకి శుభసూచితం అనేది ఉంటుంది.
అయినప్పటికీ మంచిది మంచిది. అచ్చా, ఓకే.
కానీ ఇక్కడ మనకి అది ఏంటంటే మీరు చెప్పిన ఏదైతే శత్రుస్థానం అనేది అయితే ఉంటుంది, కానీ అందుకని దానివల్ల కొంతవరకు రోగాలు రావటం, సో అది రావటం.
ఆరోగ్యం.
మరి గురుడు ఎప్పుడైనా సరే శుక్రుడు రాశుల్లో ఉన్నా, శుక్రుడు రాశుల్లో చంద్రుడు ఉన్నా కూడా ఈ డయాబెటీస్ అనేది కంట్రోల్ ఉండదు.
ఓకే.
సో నిన్న నూట నూట ఇరవై ఉందంటే ఇవాళ రెండు వందల ఇరవై వెళ్ళా ఆశ్చర్యపోకల్లా.
బాబాయ్ బాబాయ్ అంత ఫ్లక్చుయేషన్ ఉంటుంది.
సో అంత అలా ఉంటుంది. సో ఏది మానాలో ఏది తిరగాలో వీళ్ళకి అర్థం కాదు కదా మధుమేహ వ్యాధిగ్రస్తులకి. సో అలా కొద్దిగా సంయమనం లేకుండా ఏడిపించే రోగం ఏంటంటే వీళ్ళకి ఇదే డయాబెటీస్.
అవును, డయాబెటీసే.
సో అది ఎక్కువ వీళ్ళని బాధ పెట్టడం అనేది ఉంటుంది. కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా మనకి ఏదైనా సరే కొత్త అవకాశాలు పొందటం, తర్వాత మరి ఏదైనా సరే విశ్రాంతి లేని తల్లులకి విశ్రాంతి లభించడం అనేది కూడా ఉంటుంది. ముఖ్యంగా మూలా నక్షత్రం వాళ్ళకి అనుకోకుండా అదృష్టం వరించడం అనేది అయితే ఉంటుంది. పూర్వాషాఢ నక్షత్రాల వాళ్ళైతే సుఖంగా ఎక్కువ అంటే సౌకర్యాలు ఏమంటాం కారుల్లో తిరగటం ఇలాంటి లగ్జరీస్ పెరుగుతాయి. ఇక ఉత్తరాషాఢ వాళ్ళకంటే కనుక కొద్దిగా మీడియంగా ఉండటం, అది పూర్తిగా హెచ్చుకుపోరు, పూర్తిగా తక్కువ పోకుండా ఉంటుంది. సో ఏదైతే ధనురాశి వాళ్ళు ఉన్నారో ఈ నెలంతా జాగ్రత్త పడాల్సింది ఏంటంటే వీళ్ళకి ఏవైతే ఇలాంటి దీర్ఘకాలిక రోగాలు ఉన్నాయో అలాంటి రోగాల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటే తప్ప మిగతావన్నీ కూడా మరీ పెద్దగా వెంటాడే విషయాలు అయితే లేవు. అవసరానికి ఏదో విధంగా ధనమైతే అందుతుంది. తర్వాత సంతాన పరంగా కూడా ఎంతో కొంత శుభ ఫలితాలను చవిచూడటం అనేది కూడా ఉంటుంది. కనుక బెంగపడాల్సిన అవసరం అయితే లేదు. బెంగంతా కూడా వ్యక్తిగత ఆరోగ్య విషయంలోనే. సో ఆ రకంగా జాగ్రత్తలు తీసుకున్నట్టయితే కనుక తప్పకుండా వీళ్ళకి అంత మంచి జరుగుతుంది. సాధ్యమైనంత వరకు అవకాశం ఉంటే కనుక బుధవారాల పూట విష్ణు సహస్రనామ పారాయణ చదవండి. అలా కూడా మేము చదవలేము బాబోయ్ అంటే కనుక ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్, ఇది విష్ణు గాయత్రి, నారాయణ గాయత్రి ఏదనుకున్నా.
గాయత్రి.
సో అది రోజు చదవటం వల్ల పద్నాలుగు సార్లు చదువుకుంటే చాలు, ఎక్కువ కూడా వద్దు. సో నిత్యం ఏదో ఒక టైంలో పద్నాలుగు సార్లు చదువుకోండి, తప్పకుండా ఎంతో కొంత ప్రయోజనం ఉంటుంది ఎవరైనా.
ఆడవాళ్ళు కూడా చదువుకోవచ్చా? రైట్ అండి. మరి ఇక మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు?
ఈ జూలై మాసంలో ఉండేటటువంటి గోచార గ్రహాలు?
రైట్. మకర రాశి వారికి కూడా చాలా మంచి ఫలితాలుగానే ఎక్కువగా చెప్పవలసి ఉంటుంది. ఆల్రెడీ ఇప్పటికే మరి పంచమంలో గురుడు సంచారం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ఆరో ఇంట్లో ఇప్పటికే మనకి ఆరు గ్రహ మూడు గ్రహాల కూటమి అనేది ఉంది. సరే, ఇవన్నీ తర్వాత అయినా కూడా సప్తమానికి వస్తాయి తప్ప చెడుకి అయితే కాదు, మరీ అంత చెడు అయితే ఉండదు. కనుక మకర రాశి వారికి ఏదైనప్పటికీ కూడా వీళ్ళు కొద్దిగా ఏదైతే ఇన్నాళ్ళు వాయిదా పడుతూ వాయిదా పడుతూ వస్తున్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా త్వరితగతిన పూర్తవడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులైతే కనుక వారి యొక్క వ్యాపారాన్ని కొంత విస్తరణ చేసుకునే మహద్భాగ్యం కూడా పట్టడానికి అయితే కనుక అవకాశం ఉంది. ఎటొచ్చి భార్యాభర్తల మధ్య కొంతవరకు సమన్వయం లోపించడానికి, ఇద్దరి మధ్య కూడా చిరు చిరు తగాదాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తాయి. ఇక ఇదే మకర రాశి వారైండి కనుక వాళ్ళ అమ్మ నాన్న గారి ఆరోగ్య విషయాల్లో మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే ముఖ్యంగా జూలై పదిహేనో తారీఖు తర్వాత నుంచి ఎక్కువగా ఉండటం అనేది ఉంది. ఇంకా మకర రాశి వారు ఏదైనా సరే వీళ్ళ ఏమంటారు విదేశాలకి వాటికి వెళ్ళాలి అనుకునే వాళ్ళు కానీ, లేదా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు కానీ, వాళ్ళు కూడా ఎంతో కొంత ప్రయోజనం పొందే అవకాశాలు అయితే కనుక ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మకర రాశి వాళ్ళంతా కూడా ఈ నెలంతా కూడా వీరు కూడా సాధ్యమైనంత వరకు కూడా దుర్గాదేవిని ఎక్కువ పూజిస్తే కనుక మరిన్ని మంచి ఫలితాలు పొందే అవకాశాలు కూడా ఉంటాయండి.
రైట్ అండి, అద్భుతంగా వివరించారు. ఇరు రాసుల వారు కూడా చెప్పినటువంటి పరిహారాల్ని పాటించుకుంటూ ఈ మాసం అంతా వీళ్ళకి చాలా అద్భుతంగా గడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కుంభమీన రాసుల గురించి మాట్లాడుకుందాం.
రైట్.
నమస్కారం అండి.